నమస్తే, welcome to political bench. ప్రస్తుత రాజకీయంలో కొన్ని సీట్ల విషయంలో ఆఖరి నిమిషం వరకు అభ్యర్థుల ఖరారు అంశంలో ఎలాంటి ట్విస్టులు అయినా చోటు చేసుకునే అవకాశాలు ఉన్నాయనేందుకు ఇది ఒక ఉదాహరణ. నిన్నటి వరకు విజయవాడ ఎంపీ టికెట్ విషయంలో వైసీపీలో వినిపించిన పేర్లు వీరు ఇప్పుడు తెరపైకి వస్తున్న అభ్యర్థి వేరు. Vijayawada YSRCP MP ticket Potluri Varaprasad short form లో పీవీపీగా ఫేమస్ అయిన వ్యాపారవేత్తకు ఖరారు అయినట్లుగా వార్తలు వస్తున్నాయి. రేపు ఆయన జగన్ను కలవనున్నారని ఇప్పటికే అభ్యర్థిత్వం ఖరారు అయినట్లుగా ప్రచారం జరుగుతూ ఉంది. నిన్నటి వరకు విజయవాడ ఎంపీ సీటు విషయంలో వైసీపీలో దాసరి బాలవర్ధన్ రావు పేరు వినిపించింది. ఆయన ఇటీవలే ఆ పార్టీలో చేరారు. అయితే ఇప్పుడు పీవీపీకి టికెట్ ఖరారు కావడం విశేషం. మరి దాసరి కుటుంబానికి వేరే టికెట్ ఏదైనా ఇస్తారా లేదా అనే విషయం గురించి ఇంకా స్పష్టత లేదు. ప్రస్తుతానికి అయితే పీవీపీకి టికెట్ ఖరారు అయినట్లుగా ప్రచారం జరుగుతూ ఉంది. రాజకీయ సినీ వార్తలను గమనించే వారికి pvp కొత్త ఏమీ కాదు. పలు సినిమాలకు నిర్మాతగా పేరుంది. వ్యాపారవేత్త, వైఎస్ కుటుంబానికి సన్నిహితుడిగా పేరున్న కమ్మ సామాజిక వర్గం వ్యక్తి. అలాగే జనసేన ఆవిర్భావం సమయంలో ఆ పార్టీ కోసం బాగా పెట్టుబడులు పెట్టారని కూడా వార్తలు వచ్చాయి. అయితే గత ఎన్నికల్లో అటు జనసేన పోటీ చేయకపోవడంతో ఆ పార్టీ తరపున పోటీ చేయలేదు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగలేకపోయారు. ఇప్పుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ ఖాయమైనట్లుగా ప్రచారం జరుగుతూ ఉంది.